అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి శిఖరం. పాపారాజ్యుల వారు సంధ్య పూర్తి చేసుకుని తలెత్తి చూస్తే ఒడ్డునున్న సత్తయ్య ఆకాశం వైపు చూస్తూ కనిపించాడు. సత్తయ్య చెట్ల కొమ్మల మించి పై పైకి పై పైకి దృష్టి సారించడం చిత్రంగా ఉంది పాపారాజ్యులకి. ఒడ్డుకొచ్చి, ఒరేయ్ సత్తయ్య, నడుస్తున్న నేల చూసుకోక నల్లటి ఆకాశం చూస్తున్నావేరా అని అడిగాడు. ఆ పలకరింపుకి సత్తయ్య సిగ్గుపడిపోయి మనసులో ఉన్నమాట చెప్పేశాడు. మా అయ్య ఇళ్ళు మిద్దెలు కట్టి వెళ్ళిపోయాడయ్యా. నేను డాబాలు కట్టాను, మేడలు కట్టాను. చెట్టంత ఎత్తు, ఇంకా ఎత్తయింది. తల విరుచుకు చూస్తే గాని కనిపించినది ఏదైనా కట్టాలనుందయ్యా అన్నాడు. పాపారాజులు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. వెంకటాద్రి నాయుడు గారు సభ తీర్చి మంతనాలు జరుపుతున్నారు. దేవాలయ నిర్మాణం పూర్తయింది. గాలిగోపురం కట్టడానికి పనివాళ్లని తంజావూరు నుంచి పిలిపిద్దామా, కటకం నుంచి రప్పిద్దామా అని. ఈ గడ్డన పుట్టినవాడు గడుసైనవాడు సత్తయ్య ఉండగా పరదేశికి కబురు అంపటం ఎందుకు అన్నారు పాపారాజులు. క్షణాల మీద కబురెళ్ళింది సత్తయ్యకి. చేతులు కట్టుకు నించున్న సత్తయ్యని నాయుడు అడిగాడు, గాలిగోపురం కట్టగలవా? తమ దయ అయితే. 9 అంతస్తుల గోపురం, తమ చిత్తం. తాంబూలం ఇచ్చి తక్షణమే పని ప్రారంభించమన్నాడు నాయుడు. సత్తయ్య పొంగిపోయాడు. గుడికొచ్చి స్వామి ముందు సాగిలపడి, పిడికడంత మనిషిని, బలహీనుణ్ణి, ఇంతటి కార్యం నిర్వహించగల శక్తి నువ్వివ్వవలసిందే, నువ్వు నడిపించవలసిందే తండ్రి అని వేడుకున్నాడు. ఇంటికొచ్చి భార్య శారదాంబకి చెప్పాడు. నేను పుట్టినందుకు ఫలితం దక్కేట్టుగా, ఈ గడ్డ రుణం తీర్చుకునేట్టుగా స్వామికి గోపురం కడుతున్నానే. ఆ రోజు నుంచి సత్తయ్య అన్నం సరిగ్గా తినలేదు, నిద్ర సమంగా పోలేదు. అహోరాత్రాలు గోపురం ఆలోచనలే. పునాది రాయి పడ్డప్పటి నుంచి దాదాపు అక్కడే కాపురం. రాయి రాయిని తాకేవాడు, బొమ్మ బొమ్మని నిమిరేవాడు. అంతస్తు పైన అంతస్తు పెరుగుతుంటే తృప్తిగా నవ్వుకునేవాడు. సత్తయ్య చిక్కిపోతుంటే శారదాంబ దిగులు పడ్డది. అసలే సన్న మనిషి, ఎముకలు బయటపడుతున్నాయి, కళ్ళు జ్యోతుల్లా వెలుగుతున్నాయి. ఆరోగ్యం చూసుకోండి అంటే ఈ శరీరము కండలో పెరిగితే ఏముందే, మనసు కాగిపోతుంటే ఎంత సుఖంగా ఉంది అనేవాడు. సత్తయ్య నెత్తురు దారపోశాడు, కండలు కరిగించి ఇచ్చాడు. నరాలు విరిగేట్టు శ్రమపడ్డాడు. 7 అంతస్తులు.
8, 9 అంతస్తులు పూర్తయ్యాయి. ఎత్తైన గోపురం, నిటారు గోపురం, ఆకాశంలోకి చొచ్చుకుపోయిన గోపురం, చుక్కల్ని తాకే గోపురం తన చేతులతో కట్టాడు. తను ఊపిరిపోసి నిలిపాడు. మర్నాడే శిఖర ప్రతిష్ట. రాత్రి ఇంటికొచ్చి పడుకున్నాడే గాని సత్తయ్యకి నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి ఉన్నట్టుండి లేచిపోయాడు. వెన్నెట్లో 9 అంతస్తుల గోపురం హిమవత్ పర్వతంలా ఉంది. గబగబా ఒక అంతస్తు మించి మరో అంతస్తు పైకెక్కాడు. 9వ అంతస్తు పైకొచ్చి అక్కడ నిటారుగా నించున్నాడు. తన కింద ఉన్న ఊరిని చూశాడు. ఇళ్ళన్నీ బొమ్మరిళ్ళులా ఉన్నాయి. అంతంత పెద్ద చెట్లు చిన్నవై మరీ చిన్నవై పూల మొక్కల్లా ఉన్నాయి. మంచాల మీద అరుగుల మీద నిద్రపోయే మనుషులు వేలడంత ఉన్నారు. నాయుడుగారి కోట కాపలా వాళ్ళు అంతా అడుగు మెరలో ఉన్న అల్పజీవుల్లా ఉన్నారు. సత్తయ్య గుండె పెరిగింది, ఒళ్ళు పెరిగింది. తనెంత గొప్పవాడు, ఎంత ఎత్తున ఉన్నాడు. ఈ మనుషులు, ఈ ఊరు, ఈ లోకం ఎంత చిన్నవి తన మేధస్సు ముందు, తన శక్తి ముందు వీళ్ళంతా ఎంత. సత్తయ్య గర్వంతో 9 అంతస్తుల గోపురం నుంచి పెద్దగా అరుద్దామనుకున్నాడు. చుట్టూ కలయి చూస్తూ వెనక్కు తిరిగాడు. వీపున ఎవరో చళ్ళున చరిచినట్లయింది. ఎదురుగా దేవాలయ శిఖరం, వెన్నెల్లో మెరుస్తున్న శిఖరం, 9 అంతస్తుల గాలిగోపురం కంటే ఎత్తైన శిఖరం. సత్తయ్యకి చెమటలు పోశాయి. అహంకారం అణిగిపోయింది. చిన్నవాడే, మరీ చిన్నవాడే నీరసంగా కిందకు దిగి వచ్చాడు. మర్నాడు కోలాహలంగా శిఖర ప్రతిష్ఠ జరుగుతుంది. సన్నాయిలు మోగుతున్నాయి. వేలాది జనం అంతెత్తు గోపురాన్ని తల విరుచుకు చూస్తున్నారు. ఎంతెత్తు గోపురమో, ఎంత గొప్ప గోపురమో అని ఆశ్చర్యపోతున్నారు. సత్తయ్య కూడా మామూలు మనిషి అయిపోయి జనంలో ఒకడైపోయి ఎంతెత్తు గోపురమో అని తను అబ్బురపడ్డాడు. అది తాను కట్టిన గోపురం అనిపించలేదు. అందులోని ఒక ఇటుకరాయి, ఓ మట్టిబెడ్డ విలువ కూడా చెయ్యడు అనుకుంటూ శిఖరాలకి మొక్కాడు. నాయుడు పెట్టిన కొత్త బట్టలు కట్టుకుని ఇంటికొచ్చి శారదాంబ వండిన పాయసం తింటున్నాడు సత్తయ్య. అందరూ భర్త గురించి చెప్పుకుంటుంటే ఎంతో ఆనందపడ్డ ఆ ఇల్లాలు, ఏమయ్యా, గోపురం అంతా నువ్వే కట్టేవు గదా, నువ్వు కట్టినట్టుగా ఎక్కడో ఓ చోట నీ పేరు చెక్కకపోయావా అంది. తింటున్న సత్తయ్య ఆగి, ఓసి పిచ్చిదానా, గోపురం ఉన్నంతకాలం నేనుంటాను గదా, నాకింక పేరెందుకే, అసలు నా పేరే గోపురమే, ఎవరు కట్టారన్న పేరంటావా, అంతకంటే ఎత్తైన దేవాలయ శిఖరం ఎవడు కట్టాడో వాడే అన్నాడు. కథ సమాప్తం.